ఏమండి, నా గూగుల్ పాస్వర్డ్ చెప్పరా? ఏమండి, నా అమెజాన్ పాస్వర్డ్ చెప్పరా? ఏమండి, నా బ్యాంక్ పాస్వర్డ్ చెప్పరా?
పాస్వర్డ్ ఏం గుర్తులేవా? ఒక్కటి గుర్తులేదా? అసలు నీకేం గుర్తుండవా?
నాకు ఏంటి, నేనేనా? నాకు గుర్తులేదంటున్నారా? నాకే గుర్తులేదంటున్నారా? నన్నేనా? మొన్న మన పెళ్లి రోజుకి మీరు ఏ కలర్ షర్ట్ వేసుకున్నారు? మీకు గుర్తులేదు కదా, నాకు గుర్తుంది. బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నారు. ఫైవ్ ఇయర్స్ క్రితం నా బర్త్డేకి మీరు ఏ ఫ్లేవర్ కేక్ తెచ్చారు? మీకు గుర్తుందా? నాకు గుర్తుంది, రెడ్ వెల్వెట్ తెచ్చారు. పదేళ్ల క్రితం మనం ఇండియాలో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక చీర తీసుకుంటానంటే అది రేట్ ఎక్కువ అని మీరు నన్ను తిట్టారు, గుర్తుందా? నాకు గుర్తుంది. ఆ రోజు షాప్లో మీరు నన్ను ఎన్ని మాటలు అన్నారో నాకు గుర్తుంది. అసలు ఇవన్నీ కాదండి, మన పెళ్ళైన కొత్తల్లో పదహారేళ్ల క్రితం ఒకరోజు రెస్టారెంట్కి వెళ్దాం రండి అంటే మా ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పారని చెప్పి మీరు నన్ను తిట్టారు, గుర్తుందా? నాకు గుర్తుంది. ఆ రోజు మీరేమన్నారో నాకు గుర్తుంది. నాకు అన్నీ గుర్తున్నాయి. నాకు గుర్తులేదంటారా?
పొరపాటున పాస్వర్డ్ గుర్తులేదని దానికి పదహారేళ్ళ చరిత్ర తవ్వావా?
భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు.